ఒంగోలు నగరంలోని జనసేన ప్రచార కమిటీ కోఆర్డినేటర్ జడా బాలనాగేంద్ర యాదవ్ ఆధ్వర్యంలో డొక్కా సీతమ్మ క్యాంటీన్ నిర్వహించి 50 రోజులు పూర్తయిన సందర్భంగా ముఖ్య అతిథులుగా మాజీ శాసనసభ్యులు బాచిన చెంచు గరటయ్య గారు మరియు ఒంగోలు బీజేపీ అసెంబ్లీ కన్వీనర్ యోగయ్య యాదవ్ గారు విచ్చేసి జనసేన పవన్ కళ్యాణ్ ఆశయాలను ఆదర్శంగా తీసుకొని డొక్కా సీతమ్మ క్యాంటీన్ను నిర్వహిస్తున్న జడా బాలనాగేంద్ర యాదవ్ గారును అభినందించారు. అనంతరం అన్న వితరణ కార్యక్రమాల్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా బాచిన చెంచు గరటయ్య గారు మాట్లాడుతూ 50 రోజులుగా ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా, ఎన్ని అంతరాయాలు కలిగినా దేనికి తలవంచకుండా డొక్కా సీతమ్మ క్యాంటీన్ను నిరంతరాయంగా నడుపుతూ తన శక్తి వంచన కృషి చేస్తూ ఎండనక వాననక చూడకుండా పేద ప్రజల ఆకలి తీర్చేందుకు 9 రకాల ఐటమ్స్తో ప్రతిరోజు 300 మందికి పైగా అన్నదానం చేస్తూ పవన్ కళ్యాణ్ గారి ఆశయాలను ఆదర్శంగా తీసుకుని సేవ చేస్తున్న జడ బాలనాగేంద్ర గారును ప్రతి ఒక్కరూ అభినందించాలని కోరారు. ఈ సందర్భంగా జడ బాలనాగేంద్ర యాదవ్ గారు మాట్లాడుతూ డొక్కా సీతమ్మ క్యాంటీన్కు ముఖ్య అతిథులుగా విచ్చేసిన బాచిన చెంచు గరటయ్య గారు మరియు యోగయ్య యాదవ్ గారులను శాలువాతో సత్కరించి ధన్యవాదాలు తెలిపారు. 50 రోజులుగా ఈ డొక్కా సీతమ్మ క్యాంటీన్ నిర్వహించడం చాలా సంతోషంగా ఉందని, దీనికి కారణం దాతలు సహకరించడమే అని మరియు మిత్ర బృందం సహాయ సహకారాలతో చేయగలిగానని, ఇలాగే మరిన్ని రోజులు ముందుకు సాగేందుకు ప్రతి ఒక్కరూ సహకరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో BJP Ongole assembly convener Yogaiah Yadav గారు, జనసేన రాష్ట్ర అధికార ప్రతినిధి రాయపాటి అరుణ గారు మరియు జడ బాలనాగేంద్ర యాదవ్ మిత్ర బృందం పాల్గొన్నారు.
ఒంగోలు నగరంలో డొక్కా సీతమ్మ గారి ఉచిత అన్నదాన నిర్వహణ 50వ రోజు జరుగుతున్నది. మేము గత 50 రోజుల నుంచి ఈ అన్నదాన నిర్వహణకి మా మిత్రబృందంతో పాటుగా కొంతమంది దాతలు విరాళాలు ఇచ్చారు. వారికి పేరు పేరున ధన్యవాదాలు. ప్రతిరోజు ఈ అన్నదాన నిర్వహణలో ముఖ్య అతిథులుగా వచ్చి ఎన్డీఏ కూటమిలోని భాగస్వాములు అయినటువంటి తెలుగుదేశం, బీజేపీ, జనసేన నాయకులందరూ ప్రతిరోజు వచ్చి ఈ అన్నదాన కార్యక్రమం నిర్వహణ ఏర్పాట్లను చూసి సంతోషంతో పేదలకి వారి స్వహస్తాలతో అన్నదానం చేసి వారు చాలా సంతోషంగా ఈ కార్యక్రమాన్ని వీక్షించి మీ మీడియా మిత్రులకు కూడా తెలియజేశారు. ఈ రోజున 50వ రోజున ముఖ్య అతిథులుగా వచ్చినటువంటి మా కుటుంబానికే రాజకీయ జీవితాన్ని చూపించినటువంటి రాజకీయ చాణక్యుడిగా, ప్రకాశం జిల్లాలోని రాజకీయ చాణక్యుడిగా ఉండేటువంటి డాక్టర్ బాచిన చెంచుగరటయ్య గారు, అలాగే మా జనసేన పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి అయినటువంటి రాయపాటి అరుణ గారు, ఒంగోలు బీజేపీ అసెంబ్లీ నియోజకవర్గ ఇన్ఛార్జి యోగయ్య యాదవ్ గారు, వీళ్ళందరికీ కూడా నాకు వచ్చినందుకు, నా ఆహ్వానాన్ని మన్నించి వచ్చినందుకు పేరు పేరున కృతజ్ఞతలు.
ఈరోజు గత 50 రోజుల నుంచి కూడా అంటే పవన్ కళ్యాణ్ గారి పిలుపు మేరకు డొక్కా సీతమ్మ గారి పేరున ఈ పేదలకి అన్నదానం చేయాలి అనేటువంటి ఆయన ఇచ్చిన పిలుపు మేరకు ఒంగోలు జనసేన నాయకుడు సోదరుడు బాలనాగేంద్ర ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం చాలా సంతోషం. చాలా చక్కటి భోజనం ప్రతిరోజు 300 మందికి ఏర్పాటు చేయటం మరి ఎంతో, ఎందుకంటే పవన్ డొక్కా సీతమ్మ గారిని గురించి మనకెవరికి కూడా మన ప్రాంతంలో పెద్ద తెలియదు. ఆమె గురించి ఒకసారి తెలుసుకుంటే 1908కే ఆమె చనిపోయింది. అంటే ఇప్పుడు ఆ రోజుల్లో ఆమె అన్నదాన కార్యక్రమం చేయటం, కేవలం అన్నదానం కాకుండా సహపంక్తి భోజనాలు, కులాలకి మతాలకి సంబంధం లేకుండా అన్ని కులాల వారు ఆకలితో ఉండే పేదవాళ్ళు ఎవరైనా సరే అందరూ కూడా భోజనం చేసినట్టు భోజనం ఏర్పాటు చేసి అంటే మంచి డొక్కా సీతమ్మ గారు అని చెప్పి నాకు తెలియవచ్చింది. చాలా సంతోషం. అట్లాంటి అంటే ఆ రోజులు అంటే మీడియా లేదు, ఏం లేదు కాబట్టి మనకు తెలియకపోతే ఆ ప్రాంతంలో చాలా ప్రాముఖ్య సంతరించినటువంటి మహిళ. మరి కేవలం అన్నదానం అనేది కాదు అక్కడ, ఆమె ఆకలితో అలమటిస్తున్నటువంటి వాళ్ళకి, పేదవాళ్ళకి సహపంక్తి భోజనాలు పెట్టడం అంటే అదొక చరిత్ర అని చెప్పేసి మన ఆమెలో ఉన్న ఔన్నత్యాన్ని మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. అది ఆమె 1908 అంటే 2024 దాదాపు 160 సంవత్సరాలకి క్రితమే ఆమె ఇలాంటి పని చేసిందంటే ఆమెను గురించి మనం ఈనాటి తరం వాళ్ళు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఈ రోజున ఆమె పేరు మీద పవన్ కళ్యాణ్ గారు ఆమె చేసిన సేవల్ని గుర్తించి, ఆమె చేసిన త్యాగాన్ని గుర్తించి ఈ రోజున మన భావితరాల వాళ్ళకి స్ఫూర్తించే విధంగా ఈ కార్యక్రమాలు చేపట్టడం చాలా సంతోషం. అదే వాళ్ళ కూటమి, ఎన్డీఏ కూటమి ప్రభుత్వం కూడా చంద్రబాబు నాయుడు గారు కూడా ఆమె పేరు మీదుగా మధ్యాహ్న భోజనం పథకాన్ని ఆమె పేరు మీదుగా ఏర్పాటు చేయడం అనేది చాలా హర్షించదగ్గ విషయం చెప్పని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, మరి ఏదైనప్పుడు కూడా ఈ సేవా కార్యక్రమాల్లో పాల్గొంటుంటే స్థానికంగా మా సోదరుడు బాలనాగేంద్ర మరి కూటమి ప్రభుత్వం తరఫున చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు పిలుపు మేరకు ఈ కార్యక్రమంలో 50 రోజుల పాటు దిగ్విజయంగా ఈ కార్యక్రమం కొనసాగిస్తున్నందుకు వారిని అభినందిస్తూ, రాబోయే కాలంలో ఇంకా ఎట్లాంటి మరిన్ని సేవా కార్యక్రమాలు చేయాలని చెప్పేసి, ఆ విధంగా మన నాయకులు ఇచ్చిన పిలుపు మేరకు మీరు చేస్తే ఇదే స్ఫూర్తితో నేను ఎక్కడ పెట్టిన గ్రామాల్లో కానీ చిన్న చిన్న అన్ని చోట్ల కూడా మన కార్యకర్తలు జనసేన, తెలుగుదేశం, బీజేపీ కార్యకర్తలు అందరూ కూడా మరి మిమ్మల్ని స్ఫూర్తిగా తీసుకొని అన్ని చోట్ల కూడా ఎర్రని అలా ఆకలితో అలమటిస్తున్న పేద ప్రజలకి మరి కడుపు నింపే కార్యక్రమాన్ని చేయటం చాలా సంతోషం, ముదావహం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఇలాంటి సేవా కార్యక్రమాల్లో నెక్స్ట్ జనరేషన్ వాళ్ళు విరివిగా పాల్గొని డొక్కా సీతమ్మ గారి స్ఫూర్తితో ఈనాడు బాలనాగేంద్ర గారు చేస్తున్నట్టుగానే మన పిల్లలు కూడా ఇంకా అదే స్ఫూర్తితో ప్రజలు తీసుకునేసి ఇట్లాంటి మంచి నాయకులు, మంచి కార్యక్రమాలు వాళ్ళు డొక్కా సీతమ్మ గారి పేరు చెప్పటం ఎందుకంటే సీతమ్మ గారు అలాంటి మంచి పని, అలాంటి కార్యక్రమాన్ని ఆ రోజుల్లో కులాలకి మతాలను వివక్ష ఉన్నటువంటి రోజుల్లోనే ఆమె సహపత్తి భోజనాలు మరి హరిజనులు గిరిజనులు లేకుండా అందరిని కూడా కూర్చోబెట్టి అందరికీ అన్నం వండి పెట్టిన ఘనత ఆమె కాబట్టి ఆమె స్ఫూర్తిగా తీసుకొని భావితరాలు ముందుకెళ్ళాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
మాట్లాడండి మేడం.
వాళ్ళు ఓకే చెప్పాలండి, వాళ్ళు డైరెక్టర్లు. ఓకేనా? 50 రోజుల క్రితం పవన్ కళ్యాణ్ గారి పిలుపుతోటి డొక్కా సీతమ్మ అన్నదానం పేరుతోటి మొదలైన ఈ కార్యక్రమం ఇక్కడ 50 రోజులుగా నిర్విరామంగా కొనసాగుతుంది. ఎన్నో వ్యయ ప్రయాసలకు ఓర్చి జడా బాలనాగేంద్ర గారు ఆయన సొంత నిధులతోటి మరియు కొంతమంది స్నేహితుల నిధులతోటి ఈ కార్యక్రమాన్ని ఇక్కడ కొనసాగిస్తూ ఉన్నారు. ఒకరోజు 10 మందికి భోజనం పెడితే ఎంత ఖర్చు అయితే మనందరికీ తెలుసు. అట్లాంటి ప్రతిరోజు 300 మందికి భోజనం అంటే చిన్న విషయం కాదు. సొంత డబ్బులతోటి ప్రభుత్వం నుంచి ఎలాంటి సహాయ సహకారాలు అందకపోయినప్పటికీ కూడా ఆయన ఆయన స్నేహితులతోటి మాత్రమే ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. అందుకే లోకల్గా ఉన్నటువంటి ప్రతి ఒక్క దాతల నుంచి మేము ఈ కార్యక్రమానికి దయచేసి పెద్ద ఎత్తున దాతలు సహకరించి పేదల ఆకలి తీర్చడానికి మీరందరూ సహకరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఇట్లాంటి మంచి వాళ్ళ పేర్ల మీద జరిగేటువంటి ఈ కార్యక్రమాలు ఎక్కువ కాలం కొనసాగితే భవిష్యత్ తరాలకు వాళ్ళ గురించి తెలుసుకోవడానికి, అలాగే పేదలకి ఆకలి లేని పేదలను చూడడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు ఈ కార్యక్రమాన్ని సహకారం అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. అలాగే పవన్ కళ్యాణ్ గారి ఆశయాలతో ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమానికి ఈ రోజు 50వ రోజు అతిథిగా విచ్చేసినటువంటి శ్రీ గరటయ్య గారికి కూడా జనసేన పార్టీ తరపు నుంచి అన్నదాన శిబిరం నుంచి కూడా పెద్ద ఎత్తున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం ఆయనకి. ఇలాగే దాతలు మున్ముందు రోజుల్లో గౌరవప్రదమైనటువంటి పెద్దలందరూ కూడా ఈ కార్యక్రమాన్ని పాల్గొని విజయవంతంగా పూర్తి చేయాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఈ రోజున పవన్ కళ్యాణ్ గారి ఒక్క పిలుపు మేరకు ఒంగోలులో జడ బాలనాగేంద్ర మరి సొంత ఖర్చులతో వాళ్ళ మిత్ర బృందంతో కలిసి ఈరోజు 50 రోజుల్లో నుండి ఈరోజు 50వ రోజు ఈరోజు అన్నదానం చేయడం అంటే సామాన్యమైన విషయం కాదు. ఇలాంటి వ్యక్తుల్ని ప్రోత్సహించాల్సిన బాధ్యత అందరి మీద ఉంది, ప్రతి ఒక్క పౌరుడి మీద ఉంది ఒంగోలు నగరంలో. ఇంకా ఇలాంటి సేవా కార్యక్రమాలు జరపాలని చెప్పి మరి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, డొక్కా సీతమ్మ గారంటే ఈ ప్రాంత ప్రజలకు తెలియదు. ఆమె గోదావరి జిల్లాకు చెందినటువంటి వ్యక్తి. ఎప్పుడో 125 సంవత్సరాల క్రితం ఎలాంటి రవాణా సౌకర్యం లేని రోజుల్లోనే ఆమె ఇంటికి వచ్చిన వాళ్ళకి అన్నం అనేది లేదు అని చెప్పకుండా ఒకవేళ లేకపోయినా వండి పెడతాను ఆగండి అని చెప్పేటువంటి మహానుభావుని వ్యక్తి మరి ఆంధ్రప్రదేశ్ అన్నపూర్ణగా పిలువబడినటువంటి డొక్కా సీతమ్మ గారిని వెలుగులో తీసుకొచ్చింది మాత్రం ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారు అని చెప్పి సందర్భంగా చెప్పడం తప్పదు. ఎందుకంటే మన మహాత్ములు ఒక విషయం చెప్తాడు. మహాత్ములు చెప్పినట్లు పేదవాడికి అన్నమే పరబ్రహ్మ స్వరూపం. ఆకలి లేని సమాజాన్ని సృష్టించలేనప్పుడు ఎన్ని సిద్ధాంతాలు చెప్పినా ఎన్ని పార్టీలు ఉన్నా ఉపయోగం లేదు. మరి ఈ రోజున 2 పూట్ల 5 ఏళ్ళు నోట్లోకి పోయినటువంటి జనం అధిక సంఖ్యలో ఉన్నటువంటి ఈ దేశంలో మరి అభివృద్ధి చెందిందని ఏ విధంగా మనం అనుకోగలమని చెప్పి ఆయన ఆ రోజు చెప్పాడు. ఇలాంటి దాతలు ఉండబట్టే ఈ రోజున మరి పవన్ కళ్యాణ్ లాంటి వ్యక్తులు ముందుకు రాబట్టే ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ఆకలి తీర్చే విధంగా పనిచేస్తున్నారు. అదేవిధంగా గత ప్రభుత్వాల్లో కూడా గత ప్రభుత్వాల్లో కేవలం ఒక ఓటు రాజకీయం కోసమే ఈ అన్నదానాలు ఇలాంటివి పెడుతున్నారు. కానీ గత 5 సంవత్సరాల నుంచి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఇలాంటివి అసలు లేనే లేవు. ఉన్న అన్నా క్యాంటీన్ కూడా రద్దు చేసినటువంటి దుర్మార్గం చరిత్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీది. కాబట్టి తిరిగి మరి ఇలాంటి వ్యక్తులు, జడ బాలనాగేంద్ర లాంటి వ్యక్తులు ఇలా డొక్కా సీతమ్మ గారి పేరుతో అన్నదాన కార్యక్రమం, అదేవిధంగా అన్నదాన క్యాంటీన్లో తెలుగుదేశం పార్టీ ప్రారంభించింది. ఏది ఏదైనా కానీ ఏ రాష్ట్రంలో ఉన్న ప్రజలు ఎవరు కూడా ఆకలితో ఉండకూడదు అనేది ప్రతి ఒక్కరి లక్ష్యము. ఆ దిశగానే ఎన్డీఏ కూటమి పనిచేస్తుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ మరి అవకాశం ఇచ్చినట్టు మీకు అందరికీ అదేవిధంగా జడ బాలనాగేంద్ర ఈ కార్యక్రమాన్ని కొనసాగించవలసిన మరొకసారి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.